ప్రతి మనిషి శరీరంలో బంగారం ఉంటుంది. మనం ప్రకృతిలో ఒక భాగమని గుర్తు చేసే చిహ్నం ఇది. ఇది తెలుసుకుంటే మనలో ఒక కాంతి ఉందని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవచ్చు. మనం ఒంటరిగా లేము. ఈ భూమి, ఆకాశం, ప్రకృతి అన్నీ మనలో ఒక భాగమని మనం భావిస్తాము. మన శరీరంలో బంగారం ఉన్నప్పటికీ మనిషి విలువ ఆ బంగారాన్ని మించింది. మన శరీరంలో బంగారం ఉందని వింటే మీకు షాకింగ్గా అనిపించవచ్చు, కానీ అది నిజం. మానవ శరీరంలో బంగారం చాలా తక్కువ పరిమాణంలో ఉంటుంది. ప్రతి మనిషి శరీరంలో సగటున 0.2 మిల్లీగ్రాముల బంగారం ఉంటుందని అంచనా. బంగారం పరిమాణం చాలా తక్కువగా ఉన్నప్పటికీ ఇది చాలా ఆసక్తికరమైన విషయం. ఎందుకంటే మనం బంగారం గురించి ఆలోచించినప్పుడు మనకు వెంటనే వస్తువులు, నగలు గుర్తుకొస్తాయి. కానీ చాలామందికి అదే బంగారం మనలో కూడా ఉందని తెలియదు. ఇక బంగారం అనేది భూమిలో సహజంగా లభించే ఒక లోహం. ఇది నీరు, నేల, గాలి ద్వారా చెట్లలోకి ప్రవేశిస్తుంది. ఆ చెట్లు మనం తినే ఆహారంలో భాగమవుతాయి. అందువల్ల మనం ఆహారం, త్రాగునీటి ద్వారా తక్కువ మొత్తంలో బంగారాన్ని తీసుకుంటాము. ఈ బంగారం మన శరీరంలో కరిగిన రూపంలో ఉంటుంది. పరమాణు స్థాయిలో ఇది రక్తంలో కొంతవరకు కాలేయం, మెదడు, మూత్రపిండాల్లో ఉంటుంది. మన శరీరాలు దానిలో కొంత భాగాన్ని నిలుపుకుంటాయి. ఇది దాదాపు 0.2 మిల్లీగ్రాములు ఉంటుందని అంచనా. ఇది మన ఆరోగ్యానికి అవసరమైన ఖనిజం కాదు. ఇనుము, కాల్షియం వంటి ఖనిజాలు శరీరానికి చాలా అవసరం, కానీ బంగారం అవసరం లేదు. శాస్త్రవేత్తలు ఇంకా దీనిపై పరిశోధనలు చేస్తున్నారు. బంగారంతో తయారు చేసిన మందులు కొన్ని రకాల వ్యాధులకు ఉపయోగపడతాయనే నమ్మకం కూడా ఉంది. మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ బంగారం మన శరీరంలో పుట్టదు. నక్షత్రాల పేలుళ్ల ద్వారా ఆకాశంలో ఏర్పడిన బంగారం ఇది. ఆ నక్షత్ర పేలుళ్ల తర్వాత ఏర్పడిన అణువులు భూమికి వచ్చి జీవులలో భాగమయ్యాయి. అంటే మన శరీరంలోని బంగారం అంతరిక్షం నుండి వచ్చింది. ఇక 0.2 మిల్లీగ్రాముల బంగారం అంత విలువైనది కాదని మీరు అనుకోవచ్చు, కానీ దాని విలువ డబ్బులో లేదు. మనం ప్రకృతిలో ఒక భాగమని గుర్తు చేసే చిహ్నం ఇది. ఇది తెలుసుకుంటే మనలో ఒక కాంతి ఉందని మనం ఎల్లప్పుడూ గుర్తుంచుకోవచ్చు. మనం ఒంటరిగా లేము. ఈ భూమి, ఆకాశం, ప్రకృతి అన్నీ మనలో ఒక భాగమని మనం భావిస్తాము. మన శరీరంలో బంగారం ఉన్నప్పటికీ మనిషి విలువ ఆ బంగారాన్ని మించినది. మన శరీరంలో ఒక చిన్న బంగారం ఉన్నప్పటికీ మనం ప్రకృతితో, విశ్వంతో, జీవిత వైభవంతో అనుసంధానించబడి ఉన్నామని ఇది చూపిస్తుంది. ఇది నిజమైన విలువ. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.